ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును. సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని నామము మనకు ఆశ్రయము, కోట, దుర్గముగా ఉంటుంది. ఆయన నామములో పలికినప్పుడు మనము సురక్షితముగా బ్రతకగలుగుతాం. ఆయన మనకు ఎత్తైన దుర్గముగా ఉన్నాడు కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయనలో జీవించినప్పుడు మీకు సంతోషము మరియు సమాధానము లభిస్తుంది. ప్రియులారా, సర్వశక్తుడైన దేవుని నామమునకు మనము మొరపెట్టి ఆయన నామమును మహిమపరచినప్పుడు మనము పొందు దీవెనలు ఏమిటో మనము ఆలోచన చేసినట్లయితే ఆయన నామము బలమైన దుర్గమునై ఉన్నది. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, యేసు క్రీస్తు యొక్క నామము బలమైన దుర్గమని, ఆయన నామము అన్ని నామముల కన్నా పైనామమని పరిశుద్ధ లేఖన భాగములు తెలియజేసినవి. ప్రియులారా, జేమ్స్ అనే ఒక యవనస్తుడు తన హై స్కూల్ చదువులు ముగించాక జూనియర్ కళాశాలలో చేరాడు. అతని కాలేజీ దినాలు ఎంతో మధురమైన దినాలుగా ఉండేవి. అయితే కాలము గడిచిన కొలది దినాలు గడిచిపోచుండగా చెడు స్నేహితులతో కలిసి మద్యము త్రాగుటకు ప్రారంభించాడు. ఈలాగు ఉండగా త్రాగకుండా తను తన దినమును గడపలేక త్రాగుడు బానిసత్వములోనికి దిగజారిపోయాడు. ఎంత తాగినను ఇంకా తాగవలనన్న దాహము అతనిలో అధికముగా కనబడేది. ప్రతిరోజు మద్యము తాగి తన ఇంటికి వెళ్ళేవాడు. తాగుడు అలవాటును విడవలేకుండా ఎంతో వేదన చెందాడు. తద్వారా కాలేజీకి కూడా సరిగా వెళ్ళలేకపోయాడు. మద్యము తాగి అపస్మారక స్థితిలో ప్రతిదినము పడి ఉండేవాడు. అటువంటి సమయంలో అతని కుటుంబమంతయు అతని కొరకు విశ్వాసము కలిగి ఉపవాస ప్రార్థనలు చేశారు. ఇటువంటి పరిస్థితిలో ఒకరోజు ఎంతో ఎక్కువగా తాగి నడవలేక తూలుతూ ఉండగా దీనిని గుర్తించిన అతని ఇంటివారు అతనిని ఇంటికి తీసుకుని వెళ్లారు. అతనిని తలంచి ఆ కుటుంబంలో ఉన్నవారు మిక్కిలి కలత చెందారు. త్రాగిన మత్తు వదిలిన తర్వాత అతని తల్లి అతనిని లేపి అతనికి భోజనము పెట్టి అతనికి ప్రభు గురించి చెప్తూ ఉండేది. తన జీవితము ఎందుకు అలాగున ఉన్నదని ఆ యవ్వనస్తుడు తలంచి కన్నీరు కార్చేవాడు. దీని నుండి తనను ఎవరు కాపాడగలరు అనే ప్రశ్న జేమ్స్ మనసులో మెదిలింది. అప్పుడు అతనికి తెలిసిన ఒక వ్యక్తి ఆ గ్రామంలో ఉన్న ప్రార్థనా మందిరానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడున్న ఆ దైవజనుడు భారము కలిగి కన్నీరు కారుస్తూ యేసు నామమున జేమ్స్కు మారు మనసు దయచేయమని ప్రార్థించాడు. ప్రియులారా, ఆ తరువాత ఆ దైవజనుడు యేసు క్రీస్తు ప్రభు గురించి జేమ్స్కు వివరించి తగిన సలహాలను ఇచ్చాడు. వెంటనే జేమ్స్ యేసు క్రీస్తు ప్రభుని తన సొంత రక్షకునిగా అంగీకరించి ప్రార్థించుటకు ప్రారంభించాడు. తర్వాత మెల్లమెల్లిగా కాలేజీకి వెళ్ళుటకు ప్రారంభించాడు. ప్రార్థనతో పాటు పరీక్షలలో తాను ఓటమి పొందిన సబ్జెక్టులలో మరలా పరీక్షలు వ్రాసి మంచి మార్కులు సంపాదించుకున్నాడు. అంత మాత్రమే కాదు, దేవునికి ప్రియమైన బిడ్డగా జీవించడము మొదలుపెట్టాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, దేవుని యొక్క నామము ఎంత శక్తివంతమైనదిగా ఉన్నదో గమనించండి. జేమ్స్ యొక్క జీవితంలో అద్భుతము చేసిన దేవుడు ఈరోజు అద్భుతములను జరిగించలేడా? నిశ్చయముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ జీవితంలో కూడా ఆయన అద్భుతాలను జరిగించే దేవుడై ఉన్నాడు. కానీ మీరు చేయవలసిందల్లా దేవుని నామమును స్థిరముగా హత్తుకొని ఉండాలి. ఈరోజు మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, చింతలు, కన్నీరు కలిగి ఉండవచ్చును. మమ్ములను చూచేవారు ఎవరున్నారు? ఈ కష్టముల నుండి మరలా బయటకు వచ్చుట ఎలా? ఎవరు మాకు సహాయము చేస్తారని దిగులుతో ఈరోజు ఈ వాక్యము వినుచున్నారా? ఒకవేళ వ్యాధి నిమిత్తము డాక్టర్ యొద్దకు వెళ్ళి విసిగిపోయి ఉన్నారా? దిగులు పడకండి ప్రియులారా. మీ బాధలు, వేదనలు దేవునికి తెలుసు. ఎందుకంటే ఆయన మనకు తోడై ఉంటూ సహాయము చేసే దేవుడు. అందుకే నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్నాదుకొందును అని దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు వాగ్దానము చేచున్నాడు. సమస్యలను మీరు చూస్తున్నట్లయితే మీకు విడుదల దొరకదు. సమస్యలను తీర్చుటకు శక్తివంతమైన దుర్గముగా ఉన్న యేసు క్రీస్తు నామమును స్థిరముగా హత్తుకొనండి. నిజమైన విశ్వాసముతో ఆయనను హత్తుకొన్నట్లయితే నిశ్చయముగా ఆయన మీ సమస్యల నుండి విడిపించి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అవును ప్రియులారా, యేసు నామము బలమైన దుర్గము. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, అయ్యో మా జీవితంలో ఇంతటి భారమైన వేదన అనుభవించినాము, ఈ శోధనలు మాకే ఎందుకు రావాలి, మేము ఒంటరిగా బాధలను కుటుంబ భారములను అనుభవించినాము, మాకెవరైనా సహాయపడతారేమోనని మనుషుల వైపు చూస్తున్నారా? అలాగున కాకుండా ఈ క్షణము నుండి ఈ వాక్యము వినిచిన్న మీరు మీకు విరోధముగా వచ్చు పోరాటముల మధ్య మీరు దేవుని నామమున ఆయనను హత్తుకొని ఆయనకు మొరపెట్టుచు ఆయన నామము యొద్దకు పరిగెత్తుకొని రండి. ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము దేవుడు బలమైన దేవుడు. అంతేకాదు, ఆయన నామము బలమైన దుర్గము. ఆ దుర్గములోనికి ఎవరైతే పరిగెత్తి ప్రవేశిస్తారో వారెటువంటి కష్ట సమయములోనైనను, ఎలాంటి వేదన సమయములలోనైనను, ఎంతటి ఆపద సమయములోనైనను సురక్షితముగా ఉంటారని పరిశుద్ధ లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. ఎందుకంటే మన దేవుడు మనలను తన స్వరూపములో కలుగజేసి ఆయన రక్తమిచ్చి ఆయన ప్రాణమిచ్చి మనలను కొనుక్కొని మనలను క్షేమముగా ఉంచాలని, మనలను సురక్షితముగా ఉంచాలని మన దేవుడు ఎప్పుడూ ఆశపడుతుంటాడు. అయితే శత్రు పెడుతున్నటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులను బట్టి, శత్రు పెడుతున్నటువంటి కొన్ని అనాలోచన పరిస్థితులను బట్టి లోకములోనికి, పాపములోనికి మనము వెళ్ళినప్పుడు ఆ పాపము ద్వారా వచ్చే ఆపదలు, అపాయములు మనకు భయాందోళనలు కలిగించినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలని దేవుని వాక్యము చెప్తుంది అంటే, నీతిమంతుడు అందులోనికి అంటే యెహోవా మందిరములోనికి ప్రవేశిస్తే సురక్షితముగా ఉంటాడు అని. ఎందుకంటే దేవుని నామము బలమైన దుర్గము. ప్రియ సహోదరి సహోదరుడా, కోరాహు కుమారులు దేవునికి వ్యతిరేకముగా జీవించినప్పుడు వారి యొక్క సంతతి మీదికి కోరాహు దాతను అబిరాముల గుంపుల మీదికి దేవుని యొక్క అగ్ని దిగివచ్చి వారిని దహించిన సమయంలో కోరాహు కుమారులు దేవుని ఆలయపు బలిపీఠము వద్దకు వెళ్ళి ఆయన బలిపీఠపు కొమ్ములు పట్టుకొని అక్కడ కోరాహు కుమారులు యెహోవా మందిర ఆవరణమును చూడవలనని నా హృదయం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. ఎందుకంటే నీ మందిరమందు నివసించువారు ధన్యులు. ఎందుకంటే దేవుని మందిరములో సురక్షితము ఉంది, దేవుని మందిరములో ధన్యత ఉంది. కోరాహు సంతానమైనటువంటి కోరాహు కుమారులు దేవుని యొక్క బలిపీఠపు నీడలోనికి వచ్చారు. కాబట్టి కోరాహు అతని భార్య దాతాను అభిరాము గుంపులు చనిపోయినప్పటికీ కోరాహు కుమారులు మాత్రము సురక్షితముగా ఉండడానికి దేవుని నామము వారికి తోడుగా ఉన్నట్లుగా లేఖన భాగములో మనము చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయము మీరు ప్రవేశిస్తున్నటువంటి ఏ స్థలములోకైనా, మీరు ఎక్కడికి ప్రయాణము చేస్తున్నా, మీ పరిస్థితులు ఎలాంటివిగా ఉన్నా, ఇదిగో దేవుని నామము పేరిట మీ ప్రయాణమును మొదలు పెట్టండి. దేవుడు మీకు దుర్గముగా ఉంటాడు, దేవుడు మీకు ఆశ్రయముగా ఉంటాడు. అంతేకాదు, మీరు ప్రయాణము చేసిన ప్రయాణములో ఆయన మీకు క్షేమమును కలుగజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటను మనము విని దేవుని ఆజ్ఞల ప్రకారము మనము జీవించినట్లయితే, ఎటువంటి సమయంలోనైనా దేవుని వాక్కు మనము వినగలిగినట్లయితే దేవుడు మనల్ని రక్షించే దేవుడు. అంతేకాదు, దేవుని నామము ఎక్కడైతే ఘనపరచబడుతుందో, ఏ స్థలాల్లో అయితే దేవుని నామము హెచ్చింపబడుతుందో ఆ స్థలాల్లోకి మీరు ప్రవేశిస్తే మీకు దేవుడు క్షేమమును అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీ కుటుంబాలు మరింత సురక్షితముగా ఉంచడానికి, మరింత కాపుదలగా ఉంచడానికి ఆయన రెక్కలు ఎప్పుడు మీకు ఆశ్రయముగా ఉంటాయి. ఎందుకంటే ఆయన నామము బలమైన దుర్గము. అందులోనికి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రవేశించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత స్తుతులను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉంటాడని నీ వాక్యము ద్వారా మేము గుర్తించి ఉన్నాం. కాబట్టి ఈరోజు నీ బలమైన దుర్గము క్రింద మాకాశ్రయము దయచేయము. మేము పొందు శ్రమలలో కూడా మేము నిన్ను నిరాకరించక నిన్నే హత్తుకొని జీవించుటకు నీకు మాత్రమే మొరపెట్టునట్లు, నీ నామమున నీ వద్దకు వచ్చినట్లు మాకటువంటి కృపను దయచేయము. తండ్రి, మా కష్ట సమయములలో కూడా మేము నీకు మాత్రమే మొరపెట్టుటకు సహాయము చేయము. మాకు విరోధముగా లేచు ప్రతి శోధనల మధ్యలో నిన్ను స్తుతించుటకు మాకు అటువంటి హృదయమును దయచేయము. అయ్యా, నీకు భయపడుచు లోబడి జీవించుటకు, మరొకరికి ఆశీర్వాదకరముగా ఉండుటకు సహాయము చేయము. మాకు విరోధముగా వచ్చు ప్రతి ఆయుధము నుండి మమ్మను రక్షించి విమోచించి పరవశింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఇప్పటి వరకు ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ గాయపడ్డ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి దినము వారు వాక్యము విని ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించి వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రార్థన విజ్ఞాపనను కూడా ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, ఇది నాన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని వారి ప్రార్థన విజ్ఞాపనలను విని అయ్యా వారి జీవితాలలో కొదవగా కొరతగా ఉన్న ప్రతి దానిని సంపూర్ణముగాను ఆశీర్వాదకరముగాను మార్చి అయ్యా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాను. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాను. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, ఈ బిడ్డ ఎకర ఈ అవసరత చేత నీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.